అందరికీ నమస్కారం. VSB TV వారు సగర్వంగా సమర్పిస్తున్న నిర్లక్ష్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాం. అయితే మేం ప్రసారం చేసే ఏ కార్యక్రమం కూడా ఎవరిని కించపరచాలనే ఉద్దేశంతో కానీ మరేదీ కాదు. కేవలం ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది అనే సామాజిక బాధ్యతతో మాత్రమే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రసారం చేయడం జరుగుతుందని దీన్ని విజ్ఞులైన అధికారులు, నాయకులు, ప్రజలు గమనించాలని మేము కోరుతున్నాం. ఈ రోజు మేము చూపించబోయే నిర్లక్ష్యం కార్యక్రమంలో స్థానిక జాగృతి బ్లడ్ బ్యాంక్ కి అతి సమీపంలో ఉన్న జంక్షన్ లో జరుగుతున్న అభివృద్ధి అనే వృధా పనికి సంబంధించి మీకు ఆర్టికల్ అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒక సామెత అనేది మనం చెప్పుకోవాలి. ఏమిటంటే, వెర్రి కుదిరింది తలకు రోకలు చుట్టండి అన్నట్టు ఎవరు, నాకు పిచ్చి తగ్గిపోయింది కానీ తలకు రోకలు చుట్టండి అని దాని అర్థం. అంటే దానికి దీనికి సంబంధం ఏంటా అనుకుంటున్నారా? ఉందండి, ఖచ్చితంగా. అధికారులు వాళ్ళ గ్రేడ్ని బట్టి ఉద్యోగాలు అనేది ఉంటూ ఉంటాయి. అయితే మన నగరపాలక సంస్థల అధికారులకు మాత్రం అందరూ పిహెచ్డీలే. ప్రజాధనం దుర్వినియోగం చేయడం ఎలా అనే అంశానికి సంబంధించి అందరూ కూడా పిహెచ్డీలు డబుల్ త్రిబుల్ చేసి ఉండొచ్చు బహుశా. అందుకనే ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని మీరు ఒకసారి గమనించండి. ఎలా అంటే, జంక్షన్ల ఆధునీకరణ పేరుతో గతంలో సుందరీకరణ, ఆధునీకరణ ఏమైనా కావచ్చు, చాలా జంక్షన్లో చిన్న చిన్న రాళ్లు లాంటివి పేర్చారు. అయితే అప్పుడు రోడ్డు ఎత్తు పల్లాలు చూసుకోకపోవడం వల్ల ముంపుకు గురవుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ వాటి మీద ఆ కవర్ చేయడం కోసం లక్షలాది రూపాయలు వెచ్చించి నిర్మించిన ఏదైతే రోడ్డు సుందరీకరణ సంబంధించి రాళ్లు పేర్చారో వాటి మీద తారు వేసి రోడ్డును వేసేస్తున్నారు. అంటే ఇప్పుడు దుర్వినియోగం అవుతున్న ప్రజాధనం ఎవరిది? ఈ నష్టం ఎవరు భరిస్తారు? అక్కడున్న రాళ్లు చూడండి ఎలా విరిగిపోయినాయో. అప్పుడే ప్రారంభం కాలేదు పూర్తిగా, పూర్తి స్థాయిలో వర్క్లు కూడా పూర్తవలేదు, కానీ శిథిలావస్థకు చేరిపోతున్నాయి. అయితే ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులపై గాని సదరు కాంట్రాక్టర్లపై గాని చర్యలు తీసుకోకపోవడం, ఎటువంటి బాధ్యత లేకుండా మాకేమైంది అని వాళ్ళు మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు యథావిధిగా చేసుకెళ్లడం కొసమెరుపు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా కాపాడాలని పలువురు కోరుతున్నారు. అయితే ఈ సందర్భంగా అధికారులను వివరణ కోరగా వారు బాధ్యతాయుతంగానే సమాధానం ఇవ్వడం కొసమెరుపు. ఆయన ఏమన్నారో మీరే వినండి.
హలో,
హలో ఏఈ గారు వినిపిస్తుందా సార్? సందీప్ గారు
కొద్దిగా బెటర్ చెప్పండి, ఎవరు?
సార్, నా పేరు SURESH అండి, నేను జర్నలిస్ట్ అండి. సార్ ఇప్పుడు అక్కడ ముందు ఆల్రెడీ రాళ్ళు వేసారు, మళ్ళీ ఇప్పుడు దాని మీద హైట్ చేస్తారు, మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
అవునండి, దాని మీద నేను చెప్పేది ఒకసారేనండి. మామూలుగా జంక్షన్ ఇంప్రూవ్మెంట్లో భాగంగా అది మనం అన్ని చోట్ల వేసాం టేబుల్ టాప్ క్రాసింగ్స్. ఇప్పుడు వర్షం పడితే అక్కడ ఏమవుతుంది చెప్పండి నాకు.
వాటర్ అటు కానీ ఇటు కానీ ఎస్కేప్ అవ్వడానికి లేక చెరువులాగా అయిపోతుందా?
ఓకే.
ఎన్ని వర్షాల్లో చూసాం మనం.
అవునండి అవునండి.
ఇప్పుడు దాని మీదకి నేను లేయర్ ఎక్కించకపోతే అక్కడ ఏం చేసినా మీకు వాటర్ అనేది ఉండిపోద్ది. దాని మీదకి ఎక్కిస్తేనే స్లోప్ అలా ఇవ్వడానికి వీలవుతుంది.
ఓకే
ప్రాక్టికల్గా చెప్తున్నాం మేము.
ఎస్ సార్. కానీ ఇప్పుడు అదే ఆ వేసేటప్పుడు ముందుగానే కొంచెం హైట్ తీసి వేసింది ఉంటే ఇప్పుడు ప్రజాధనం దుర్వినియోగం అయ్యేది కాదు కదండి, వేస్ట్ అయిపోతుంది కదా, బోల్డు ఖర్చు అయింది, అది వేస్ట్ అయిపోతుంది కదండి.
అంటే ఇంకా మనకి మహా అయితే అడుగున్నర రెండు అడుగులు దాని మీదకి ఎక్కుతుంది. అది కూడా ఒక సైడే ఎక్కుతుంది, రెండో సైడ్ అసలు మనం టచ్ చేయం దాన్ని.
సుమారు రెండున్నర అడుగుల వరకు ఎక్కుతుంది సార్, నేను చూశాను అంతాను.
ఆ రెండున్నర అడుగులు అది కూడా ఒక్క సైడ్ మాత్రమే ఎక్కుతుంది అది.
ఓకే అండి,
అర్థమైందా మీకు?
అర్థమైంది సార్.
అది ఏదైనా ఉంటే నేను జంక్షన్ ఇంప్రూవ్మెంట్ కాంట్రాక్టర్తో మళ్ళీ మాట్లాడి మళ్ళీ మనం ఎటువంటి ఖర్చు పెట్టకుండా దాన్ని మళ్ళీ, ఎందుకంటే అది లోన్ కూడా అయిపోయింది కాబట్టి మళ్ళీ అవసరం అయితే దానిపైన ఏదైనా ఇలాగా ఈ ఏది మన కొబ్బరి స్టోన్స్ అవుతుంది అనుకుంటే చూసి మళ్ళీ చేయిస్తాను.
మరి ఇప్పుడు అవును సార్, అది అవునండి. ఓకే సార్, అంటే ఏం లేదు సార్, ఇక్కడ ఇక్కడ ఏంటంటే
ఈ రోడ్డు అయిపోయి ఈ రోడ్డు అయిపోయి ప్యాచ్ వర్క్ అయిపోయి మనకు వాటర్ అక్కడ స్టాండ్ అవ్వట్లేదు, చక్కగా డ్రైన్లోకి వెళ్ళిపోతుందని మనం ఒకసారి చూడాలి వర్షం పడ్డప్పుడు. చూసిన తర్వాత అంతా సక్సెస్ అవుతుంది అనుకుంటే అప్పుడు మళ్ళీ ఆ కొబుల్ స్టోన్స్ ఏం చేయాలనేది దాన్ని మళ్ళీ నేను చూస్తాను.
ఓకే అండి,
అది.
Okay sir, okay sir.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.